నమస్తే. లాస్ట్ ఇయర్ తెలంగాణలో మనం ఒక గుడ్ న్యూస్ విన్నాం. Nearly 3000 above contract lecturers regularization జరిగింది మన స్టేట్లో. జీవో 38, 19, 20, 21 ప్రకారం. చాలా మంచి విషయమే. ఎందుకంటే ఎప్పుడో లాంగ్ బ్యాక్ వాళ్ళు 5-6 థౌసండ్ శాలరీ బేసిస్ మీద జాయిన్ అయ్యి, ఎంతో సర్వీస్ ఇచ్చి, ఎంతోమంది స్టూడెంట్స్ భవిష్యత్తుని తీర్చిదిద్ది వాళ్ళు రెగ్యులరైజ్ అవ్వడం హర్షించదగ్గ విషయమే. కాకపోతే ఒక పక్క ఈ మధ్యనే గురుకులం సిబ్బంది అందరూ కూడా, అంటే గురుకులం ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఎవరైతే part time and guest basis మీద పనిచేసిండ్రో మన రాష్ట్రంలో, ఈ నోటిఫికేషన్ పుణ్యాన ఎంత సీనియారిటీ ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళ ఉద్యోగాన్ని కోల్పోవలసి రావడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు 1983 నుంచి ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చినాయి. 1983 నుంచి దాదాపు గురుకులంలలో 70% పార్ట్ టైమర్స్, గెస్ట్ ఫ్యాకల్టీ ద్వారానే రన్ చేస్తూ వచ్చింది. రెగ్యులర్ ఫ్యాకల్టీ చాలా తక్కువ గురుకులంలలో. చాలా కష్టం ఉంటుంది మన గురుకులం ఫ్యాకల్టీని రెగ్యులర్ నార్మల్ కాలేజెస్, స్కూల్స్ ఫ్యాకల్టీతో పోలిస్తే చాలా కష్టతరమైన ఉద్యోగం అది. ఎందుకంటే హాలిడేస్ ఉండవు. పొద్దున 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు డ్యూటీ చేయాలి. ఎప్పుడూ పిల్లలతోనే ఉండాలి. కుటుంబం కంటే ఎక్కువ పిల్లల మీదనే ధ్యాస పెట్టాలి. అట్లాంటి సిచ్యువేషన్లలో కేవలం 5-6 వేల శాలరీకి జాయిన్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళ సర్వీస్ ఎంత గొప్పగా ఇచ్చిండ్రంటే, వాళ్ళు ఇచ్చిన సర్వీస్ వల్లనే ఈరోజు ఇండియాలోనే అత్యధిక గురుకులాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అత్యధికంగా గురుకులాలు ఎక్కడున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు గురుకులంలో ఏ రకమైన ఎడ్యుకేషన్ ఇస్తున్నాం పిల్లలకి, ఎంతమంది పిల్లల భవిష్యత్తు బాగుపడింది ఈ tribal welfare and social welfare societies వల్ల. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చాలా మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. కార్పొరేట్ కాలేజెస్ అండ్ స్కూల్స్కి ధీటుగా ఎడ్యుకేషన్ ఇవ్వడంలో గురుకులాలు ముందున్నాయి. వాళ్ళు ఇచ్చిన ఎడ్యుకేషన్ అట్లాంటిది. అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు దగ్గర దగ్గర లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో 9000 అబోవ్ పోస్టులని అనౌన్స్ చేశారు. ఇప్పుడు అంతమంది రెగ్యులర్స్ వచ్చి జాయిన్ అవుతున్నప్పుడు అంతే మంది ఎవరైతే గెస్ట్ ఫ్యాకల్టీ అండ్ పార్ట్ టైమర్స్గా ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ ఉద్యోగాల్ని కోల్పోయి ఈరోజు రోడ్డున పడడం అనేది మాత్రం మన స్టేట్లో చాలా బాధను కలిగిస్తుంది.
చాలామంది ఏం మాట్లాడాలో, ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని అడగాలో తెలియని పరిస్థితులలో ఈరోజు ఒక ఉద్యోగ భద్రత లేదు అని తెలిసి కూడా ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దిండ్రు. మనకు తెలుసు గురుకులంలో ఎట్లాంటి పిల్లలు చదువుతూ ఉండేవాళ్ళు అండ్ చదువుతున్నారు అనేది. దగ్గర దగ్గర మన రాష్ట్రంలో 981 గురుకులం స్కూల్స్ ఉన్నాయి. 5th class నుంచి డిగ్రీ వరకు గురుకులమ్స్ ఉన్నాయి. ఎంతమంది చదువుంటారు? నియర్లీ 6 lakhs తెలుసా? 6 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు గురుకులంలలో. 6 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దుతూ వస్తున్న ఈ ఉపాధ్యాయులు, అధ్యాపకులు వాళ్ళ ఉద్యోగాలను కోల్పోయి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పిల్లలతో మమేకమై కుటుంబంలాగా పిల్లల్ని చూసుకొని ఎంతో అటాచ్ అయిన ఈ టీచర్స్, లెక్చరర్స్ వీళ్ళందరూ వాళ్ళ ఉద్యోగాలను కోల్పోయి ఈరోజు రోడ్డు మీదకు వస్తుంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి ఈరోజు. ఇట్లాంటి పరిణామాలు జరుగుతున్నప్పుడల్లా చాలా బాధేస్తుంది, ఏంటి మన సిస్టమ్స్ ఇట్లున్నాయి అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరెవరు రెగ్యులర్స్ వచ్చి జాయిన్ అవుతున్నారో వాళ్ళు సైన్ చేయగానే వీళ్ళు వెళ్ళిపోతుంటే కనీస వీడ్కోలు, కనీసం వాళ్ళకి ఏవైనా ప్రత్యామ్నాయాలు కల్పించడం ఇలాంటివి ఏమీ లేవు. సింపుల్గా వాళ్ళని మనం బయటకు పంపించేస్తున్నాం. అది చాలా బాధాకరమైన విషయం అనిపిస్తుంది నాకైతే. సో ఇన్ని గురుకులాలు ఉన్నాయి, ఇంత అధిక భారంతో ఇప్పుడు రెగ్యులర్ ఫ్యాకల్టీని నియమించుకోవడం అవసరమా అనిపించింది నాకైతే. ఎందుకంటే చాలా తక్కువ శాలరీకే వాళ్ళు పనిచేశారు, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు. వాళ్ళని కాదని వాళ్ళని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా రిక్రూట్ చేసుకొని ఇప్పుడు కొత్త సిస్టమ్స్, కొత్త విధానాలకి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అలవాటు పడాలి. సో ఎన్నో సమస్యలు ఉన్నాయి గురుకులాలలో. క్వార్టర్స్ ఉండవు, సరిగా ఫెసిలిటీస్ లేవు. అట్లాంటి పరిస్థితులను ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ తట్టుకోగలుగుతారా? ఏమో చూడాలి ఏం జరగబోతుందో. ఏం జరిగినా చూడడం తప్ప మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. ఎనీహౌ, ఇన్ని సంవత్సరాలుగా గురుకులంలో పనిచేస్తూ ఇప్పుడు తమ ఉద్యోగాలను కోల్పోయి వెళ్తున్న గురువులందరికీ కృతజ్ఞతలు. మీ వల్లే ఎంతోమంది విద్యార్థుల జీవితాలు బాగుపడ్డాయి, ఎంతోమంది కుటుంబాలు నిలబడ్డాయి. మీకు నమస్కారం ఈ గురు పౌర్ణమి రోజున.